హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన షాప్ వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. Vijayawada Prasadampadu Vikas school రోడ్లో ఉంటుంది. మా వ్యాపార అభివృద్ధికి సహకరించిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలండి. అలాగే మన షాప్లోకి వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి ఇవి. ఇలా రోజ్ ఫ్లవర్ బార్డర్ వస్తుందండి, 5 లైన్స్ వస్తాయి. ఇలా ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్లెయిన్ నెట్ వస్తుందండి. దీనికి పూస వర్క్ వస్తుంది, అక్కడక్కడ పూసలాగా ఉంటుందండి. ఫుల్ డిజైన్ ఉంటుందండి. కింద బార్డర్ హెవీ బార్డర్ వస్తుంది. ఇది ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. 450 అబోవ్ అమ్మేమండి. ఇప్పుడు మనం ఆఫర్ ప్రైస్గా ఓన్లీ 200 రూపీస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్ చూద్దామండి. అది ఎల్లో కలర్ అండి. ఇదొక కలర్ ఉందండి, ఇదొక కలర్ ఉంది. 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చేసి 200 రూపాయలు మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. కింద హెవీ బార్డర్ వస్తుందండి. ఇవి మదర్ అండ్ బేబీ కూడా ఇప్పుడు యూజ్ చేస్తున్నారండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 200 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మన దగ్గర ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. 450 అబవ్ ఉంటుందండి మార్కెట్ ప్రైస్. మన దగ్గర ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఈ 5 కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మన వీడియోలో ఏ కలర్స్ చూపించామో ఆ కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇలా రోజ్ ఫ్లవర్స్ బార్డర్ వస్తుందండి. 5 లైన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్లెయిన్ నెట్ లాగా ఉంటుంది. అక్కడక్కడ పూస వర్క్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్ కి చాలా యూజ్ఫుల్ గా ఉంటుందండి. చాలా స్మూత్ fabric. ఓన్లీ 200 రూపీస్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ అండి, ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా టాప్స్ కానీ కుర్తీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. నెక్స్ట్ కలర్ అండి. ఇది ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. బ్లాక్ కలర్ మీద పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది చిన్న చిన్న పువ్వుల డిజైన్ లాగా ఉంటుంది. ఇది కూడా రేర్ కలర్ అండి. టాప్స్ కి చాలా బాగుంటుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఏనండి. ఇది లాంగ్ ఫ్రాక్స్ కానీ కుర్తీస్ కానీ శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా మీటర్ కాస్ట్ ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి.
ఇది కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. లాంగ్ ఫ్రాక్స్ చాలా బాగుంటుందండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఇది మ్యూజిక్ డిజైన్ వస్తుందండి. సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇది చాలా స్మూత్ గా ఉంటుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది, మ్యూజిక్ డిజైన్ లాగా. ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్ కానీ బ్లౌజులకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. శారీ పర్పస్ అయితే ఇది చాలా పెద్ద పన్నా అండి. మనం చాలా స్మూత్ గా ఉంటుంది, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ మాత్రమేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబండి అండి. ఇది కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కింద జూట్ వర్క్ లాగా వస్తుంది. ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుందండి. ఇలా చిన్న పూస వర్క్ లాగా వస్తుంది. ఓన్లీ ఇది కూడా 200 రూపీస్ మాత్రమేనండి. మీటర్ కాస్ట్ ఓన్లీ 200 రూపీస్ అండి. ఇది వైఫై సీక్వెన్సీ వస్తుందండి. ఇది 2 mm సీక్వెన్సీ వస్తుంది. కింద వైఫై సీక్వెన్సీ లాగా ఉంటుందండి బార్డరు. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుందండి. కింద బార్డర్ హెవీ వస్తుంది. ఇది వైట్ అండి, సింగిల్ కలరే ఉందండి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. నెక్స్ట్ అండి, ఇది చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. చెక్స్ లో ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. ఇది 2 సైడ్ బార్డర్ ఉంటుందండి. హాఫ్ శారీ కూడా యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజులకు కూడా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మీటర్ కాస్ట్ 150 రూపీస్ మాత్రమేనండి. చెక్స్ డిజైన్ లో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, 2 సైడ్ బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది సీక్వెన్సీ లైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా సీక్వెన్సీ వస్తుంది. అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇది గోల్డ్ వర్క్ వస్తుందండి. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ కి బ్లౌజులకి అయితే చాలా బాగుంటుందండి. అక్కడక్కడ కుందన వర్క్, పూస వర్క్ వస్తుందండి. గోల్డ్ అండి, నెట్ మీద గోల్డ్ డిజైన్ వస్తుంది. లేస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. నెక్స్ట్ అండి, ఇది డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా మీటర్ 100 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ కూడా ఉంటుంది. షరారాలకి చాలా యూజ్ చేస్తున్నారండి. ఇప్పుడు డ్రెస్సులకు కానీ షరారాకి బాగా యూజ్ చేస్తున్నారండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది యాపిల్ డిజైన్ వస్తుందండి.
సీక్వెన్సీ లైన్ వస్తుందండి, స్టడీ లైన్ వస్తుంది, అక్కడక్కడ యాపిల్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా బ్లౌజులకు కానీ శారీస్కి కానీ షరారాకు కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. జాకెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి design. Only metre cost 100 rupees అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా 250 అబోవ్ ఉంటాయండి. మన దగ్గర ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది కూడా మిర్రర్ వర్క్ లాగా వస్తుందండి. ఇది దుప్పటాకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. దుప్పటాకు కానీ చున్నీస్కి, దుప్పటాస్కి, హాఫ్ శారీస్కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. సరారా గరా. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది కూడా యాపిల్ డిజైన్ వస్తుందండి. వైట్ మీద యాపిల్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా డిజైన్ ఉంటుందండి. ఇది 250 రూపీస్ అబవ్ అమ్ముతారండి అందరూ కూడా మార్కెట్ ప్రైస్. మన దగ్గర ఓన్లీ 100 రూపీస్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నందుకే వరకే ఈ రేట్ అండి. నెక్స్ట్ కలర్ అండి. ఇది కూడా యాపిల్ డిజైన్ వస్తుంది. షరారాలకి బాగా యూజ్ చేస్తున్నారండి ఇప్పుడు సీక్వెన్స్. ఇవి చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. వాళ్ళు ఒక్కోటి కొనాలంటే 4000 5000 చెప్తున్నారండి. ఇది 5 మీటర్లు తీసుకుంటే మనకి షరారాకి సరిపోతుంది. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. ఓన్లీ 100 రూపీస్ అండి. నెక్స్ట్ కలర్ అండి. ఇది కూడా సీక్వెన్సీ లైన్ వస్తుందండి. అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. 2 mm సీక్వెన్సీ వస్తుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ డిజైన్ అండి. కింద బార్డర్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలా 2 mm సీక్వెన్సీ వస్తుందండి. నెట్ ఫ్యాబ్రిక్ మీద కింద బార్డర్ డిజైన్ వస్తుంది. ఓన్లీ 100 రూపీస్ అండి. ఇవన్నీ కూడా 250 అబోవ్ అమ్మామండి మన షాప్లో. ఇప్పుడు ఆఫర్ ప్రైస్గా 100 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఇది వైట్ కలర్ అండి. ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. షరారాలకి చాలా బాగా యూజ్ చేస్తున్నారండి. శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దుపటాస్ కూడా చాలా బాగుంటుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది పాండా డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా సీక్వెన్సీ కూడా వస్తుందండి. శారీస్కి అయితే చాలా బాగుంటుందండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ మొత్తం కూడా 2 mm సీక్వెన్సీ వస్తుందండి. కింద బార్డర్ హెవీ బార్డర్ వస్తుంది. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా శారీ మొత్తం ఎలా ఉంటుందండి. క్లాత్ మొత్తం కూడా శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 100 రూపీస్ అండి.
ఇది కూడా బర్డ్స్ డిజైన్, లిప్ డిజైన్ వస్తుందండి. ఇది చాలా తక్కువ ఉందండి cloth. Only metre cost 120 rupees మాత్రమేనండి. 120 రూపీస్ అండి. నెక్స్ట్ అండి, ఇది జిగ్జాగ్ డిజైన్ వస్తుందండి. ఇది మీటర్ కాస్ట్ ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. ఇది దీంట్లో ఉన్న కలర్స్, అవైలబుల్ గా ఉన్న కలర్స్ చూద్దామండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. జిగ్జాగ్ డిజైన్ అండి. నెక్స్ట్ కలర్ అండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా బ్లౌజులకి చాలా బాగుంటుందండి. మన దగ్గర ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. ఓన్లీ 100 రూపీస్ అండి. ఇది నెట్ ఫ్యాబ్రిక్ మీద జూట్ వర్క్ వస్తుందండి. ఇలా 2 mm సీక్వెన్స్ వస్తుంది. ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వస్తుందండి. ఓన్లీ 150 రూపాయలు మాత్రమేనండి. ఇది జూట్ వర్క్ వస్తుందండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా జూట్ వర్క్ వస్తుంది. అక్కడక్కడ 2 mm సీక్వెన్స్ వస్తుందండి. మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ మీద జిగ్జాగ్ డిజైన్ లాగా ఉంటుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. పార్టీ వేర్ ఫంక్షన్లకి చాలా బాగుంటుందండి. ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా నెట్ ఫ్యాబ్రిక్ మీద చెక్స్ డిజైన్ వస్తుందండి. చెక్స్ లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా దుప్పటాసుకు కూడా బాగా యూజ్ అవుతుందండి. ఫ్రాక్స్ కానీ దుప్పటా కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మీటర్ కాస్ట్ 50 రూపీస్ మాత్రమేనండి. దీంట్లో అవైలబుల్ గా ఉన్న కలర్స్ చూద్దామండి. ఇది చాలా తక్కువ ఉందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 50 రూపీస్ మాత్రమేనండి. ఇలా నెట్ ఫ్యాబ్రిక్ మీద చెక్స్ డిజైన్ వస్తుంది. గోల్డ్ సీక్వెన్సీ లైన్ వస్తుందండి. చెక్స్ లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దుప్పటాస్కి కానీ కుర్తీస్కి కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మీటర్ కాస్ట్ 50 రూపాయలు మాత్రమేనండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుందండి. ఇది కూడా మీటర్ కాస్ట్ ఓన్లీ 50 రూపీస్ మాత్రమేనండి.
ఇది టైగర్ ప్రింట్ వస్తుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 50 రూపాయలు మాత్రమేనండి. టైగర్ ప్రింట్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ మీటర్ కాస్ట్ 50 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా గోల్డ్ వర్క్ లాగా ఉంటుందండి. ఫ్లవర్ లాగా, ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. ఓన్లీ 50 రూపాయలండి. మీటర్ కాస్ట్ ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఈ రీజనబుల్ రేట్స్ మన షాప్లో మాత్రమేనండి. బయట ఖరీదు చేస్తే ఇంకా చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి. మీరు కంపేర్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చేసి ఇది 100 రూపీస్ అండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీంట్లోనే నెక్స్ట్ డిజైన్ అండి. రాధాకృష్ణులు ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 100 రూపీస్ అండి. ఇది పెయింట్ వర్క్ లాగా ఉంటుందండి. గ్లిటర్ డిజైన్ కూడా ఉంటుంది. నెట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఓన్లీ 100 రూపీస్ అండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ కలర్ అండి. ఇలా గ్లిటర్ డిజైన్ ఉంటుంది, ఫ్లవర్ పెయింట్ డిజైన్ కూడా ఉంటుందండి. ఓన్లీ 100 రూపీస్ అండి మీటర్ కాస్ట్. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు రేట్ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ మీద కింద బార్డర్ హెవీ బార్డర్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇది. లాంగ్ ఫ్రాక్స్ కి చాలా యూజ్ఫుల్ గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కి కానీ శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, కింద హెవీ బార్డర్ వస్తుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ వచ్చేసి 200 రూపీస్ మాత్రమేనండి. ఆఫర్ ప్రైస్ అండి. ఇది 450 అబవ్ ఉంటుందండి. ఇప్పుడు మనం 200 రూపీస్కే ఆఫర్ ప్రైస్గా ఇవ్వడం జరుగుతుంది. కొరకై అండి. ఓన్లీ 200 రూపీస్ అండి. దీంట్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి. ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ అండి. హెవీ డిజైన్ వస్తుందండి. కింద బార్డర్ ఫ్లవర్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఫుల్ వర్క్ వస్తుందండి. ఇలా మగ్గం వర్క్ చేపియాలంటే కనుక చాలా తీసుకుంటారండి మగ్గం వర్క్ అయితే. మన దగ్గర ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంటుందండి. హెవీ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి.
నెక్స్ట్ కలర్ అండి. ఇది కూడా హెవీ బార్డర్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ ఫంక్షన్లకి లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగుంటుందండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 200 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చినాయి. ఈ రేటుకి ఎక్కడా కూడా రాదండి. మనం ఆఫర్ ప్రైస్ గా ఓన్లీ 200 రూపీస్ మాత్రమే పెట్టామండి. ఓన్లీ మీటర్ కాస్ట్ 200 రూపీస్ అండి. మన దగ్గర అవైలబుల్ గా ఉన్న కలర్స్ వీడియోలో చూపించిన కలర్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది, సీక్వెన్సీ వస్తుంది. పార్టీ వేర్ ఫంక్షన్, నైట్ ఫంక్షన్లకి చాలా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ కి చాలా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 200 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఈ సమ్మర్ కాటన్ sarees అండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. ఏం శారీ ఇది? పైతానీ కాటన్ వస్తుందండి. ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. బ్లౌజ్ కూడా వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ అండి. ఇలా ఆల్ ఓవర్ మొత్తం కూడా డిజైన్ ఉంటుంది. మనకి ఏది కావాలో స్క్రీన్ షాట్ పెడితే కనుక ఓపెన్ చేసి పిక్ పెడతామండి. వీడియో లెంత్ పెరుగుతుందని ఇలా చూపించడం జరుగుతుంది. ఓన్లీ 500 రూపీస్ అండి. పైతానీ కాటన్ అండి. ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. విత్ బ్లౌజ్ ఉంటాయండి. శారీ విత్ బ్లౌజ్ అండి. ఇలా పికాక్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుందండి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. కలంకారీ ప్రింట్ వస్తుంది. దీంట్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అండి ఇవి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. లిమిటెడ్ స్టాక్ అండి. సమ్మర్ కాటన్ sarees అండి. ఓన్లీ 400 రూపీస్ అండి. చాలా బాగుంటాయండి designs. Single designs, single colour అండి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. మనకి ఏది నచ్చితే అది ఫోటో కనుక పెడితే కనుక మీకు పిక్ ఓపెన్ పిక్ పెడతామండి. ఇలా వీడియో లెంత్ పెరగడం వల్ల ఓపెన్ చేయట్లేదు. ఓన్లీ 400 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓన్లీ 400 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది పికాక్ డిజైన్ వస్తుందండి. టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఇలా బ్లౌజ్ పీస్ ఇలా వస్తుందండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. ఇలా జంకల్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి.
ఇలా డాన్సింగ్ డాల్స్ లాగా వస్తుందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫుల్ డిజైన్ ఉంటుందండి. ఓన్లీ మీకు 450 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ ప్రైస్ అండి ఇవి. ఓన్లీ 450 అండి. ఇవి లెనిన్ కాటన్ వస్తాయండి. ఓన్లీ 650 రూపీస్ అండి. పార్టీ వేర్ ఫంక్షన్లకి చాలా బాగుంటాయి. లెనిన్ కాటన్ అండి. ఓన్లీ 650 రూపీస్ మాత్రమేనండి. విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్తో సహా ఓన్లీ 650 అండి. కింద సిల్వర్ బార్డర్ లాగా వస్తుంది. ఈ 4 కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ 450 అండి. లెనిన్ sarees ఓన్లీ 650 అండి. కాటన్ sarees వచ్చేసి మనకి 450 రూపీస్ అండి. లెనిన్ కాటన్ వచ్చి మనకి 650 రూపీస్ మాత్రమేనండి. ఇది పట్టు శారీ లాగా ఉంటుందండి. బాందిని డిజైన్ వస్తుంది. 2 సైడ్ బార్డర్ వస్తుందండి. స్మాల్ బార్డర్ వస్తుంది. One side big border వస్తుందండి. ఓన్లీ 900 రూపీస్ అండి. ఇది కూడా లెనిన్ కాటన్లో ఇదో డిజైన్ అండి. ఇది కూడా 2 సైడ్ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి. ఓన్లీ 350 అండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. అవన్నీ కూడా సింగిల్ కలర్ సింగిల్ డిజైనే ఉందండి. ఇది సుచిత్ర పట్టు వస్తుందండి. పటోలా డిజైన్ లాగా ఉంటుంది. ఓన్లీ 350 అండి. అలాగే ఇది కౌ డిజైన్ వస్తుందండి. 2 సైడ్ కౌ డిజైన్ బార్డర్ వస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి ఆల్ ఓవర్. దీంట్లో 2 కలర్సే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఓన్లీ 400 అండి. ఈ 2 కలర్సే ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ సింగిల్ డిజైన్స్ అండి. కౌ డిజైన్ వస్తుంది, బార్డరు కింద బార్డర్ వస్తుందండి. పైన కూడా ప్రింట్ కూడా వస్తుంది. కమలం డిజైన్ వస్తుందండి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. అలాగే డాన్సింగ్ డాల్స్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా డాన్సింగ్ డాల్స్ వస్తాయి. 2 సైడ్ బార్డర్ కూడా వస్తుందండి. ఇది కూడా 550 600 mm అండి. ఇప్పుడు ఓన్లీ 400 అండి. సింగిల్ పీసే ఉందండి ఇది, అందుకని ఆ రేట్ ఇవ్వడం జరుగుతుంది. Only single colours single designs అండి. ఇది కూడా లీఫ్ డిజైన్ లాగా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ హెవీ వర్క్ వస్తుందండి. ఓన్లీ 450 అండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమేనండి. ఇది నెట్ శారీ అండి. ఇలా కింద బార్డర్ వస్తుంది, ఫ్లవర్ బార్డర్ లాగా ఉంటుందండి. ఆల్ ఓవర్ ప్లెయిన్ కూడా వస్తుంది. కింద అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కట్టు చెంగులో వస్తుంది. బ్లౌజ్ పీస్ ఎలా ఉంటుందండి. ఓన్లీ 350 అండి. దీంట్లో కలర్ అండి.
ఓన్లీ 450 అమ్మేమండి మన షాపులో. ఇప్పుడు 350 రూపీస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. 450 రూపీస్ అమ్మేమండి. ఇది ఒక కలర్ అండి. ఇది 250 రూపీస్ మాత్రమేనండి. ఫ్యాన్సీ సిల్క్ లాగా వస్తుందండి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి. ఫ్యాన్సీ సిల్క్ లాగా వస్తుందండి. పౌటి పళ్ళుకి ఇలా హెవీ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుందండి. అక్కడక్కడ బుటా వర్క్ వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, సింగిల్ డిజైన్స్ ఏనండి. ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవన్నీ సింగిల్ కలర్స్ వస్తాయండి, సింగిల్ డిజైన్స్ ఏనండి. ఓన్లీ 250 రూపీస్ అండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ రేట్ ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర నెట్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటాయండి. జార్జెట్ fabrics ఉంటాయి, నెట్ fabrics ఉంటాయి. 100 రూపీస్ నుంచి కుర్తీస్ అవైలబుల్గా ఉంటాయండి. టాప్స్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉంటాయండి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. నెక్స్ట్ శారీ అండి, ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది పట్టు శారీ లాగా ఉంటుందండి. ఓన్లీ 900 రూపీస్ అండి. ఆల్ ఓవర్ మొత్తం శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి. టూ సైడ్ బార్డర్ వస్తుంది, కింద హెవీ బార్డర్ వస్తుందండి. పెద్ద బార్డర్ వస్తుంది. ఓన్లీ 900 రూపీస్ మాత్రమేనండి. అలాగే మన దగ్గర నెట్ fabrics ఉంటాయండి, జార్జెట్ fabrics ఉంటాయి, అలాగే లైనింగ్లు ఉంటాయండి, బ్లౌజు మెటీరియల్స్ ఉంటాయి, అలాగే క్రష్ fabrics ఉంటాయండి. క్రష్ ఓన్లీ 25 రూపీస్కే మీకు మీటర్ ఇవ్వడం జరుగుతుందండి. వీడియో లెంత్ పెరగడం వల్ల మీకు వీడియోలో చూపించడం జరగట్లేదండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మనకి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. అలాగే మరి ఒక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి.